Welcome to Nigama Swaraalu.
Hi అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియోలో నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ముందుగా అందరికీ varalakshmivratham శుభాకాంక్షలు. ముందు రోజు ఇల్లంతా పరిశుభ్రం చేసుకొని చక్కగా తలంట్లు పోసుకొని కారాలు, చక్రాలు, రవ్వ లడ్డు, బేసిన్ లడ్డు, ఇంకా అప్పాలు, తీయపూరీలు, ఇవి ఐదు రకాల పిండి వంటలు అయితే నేను చేసి పెట్టుకున్నానండి. అండ్ అదే రోజు నైట్ అమ్మవారిని కూడా అలంకరించుకున్నాను. పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ నేను లక్ష్మీ స్టోర్స్లోనే బుక్ చేసుకున్నాను. అరిటాకు, మూడు రకాల పూలు, రోజా పువ్వులు, చామంతులు, బంతి పువ్వులు, మామిడాకులు దొరకలేదు కానీ టెంకాయలు ఇంకా తమలపాకులు కూడా కొనిపెట్టుకున్నాను. ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. సో దాంట్లో ఉన్నంతలో నాకు వీలైనంతలో అమ్మవారికి పూజించుకున్నాను. అమ్మవారి అనుగ్రహం లేకుండా ఏ పని జరగదు కదా. నాకు అమ్మవారిని ఇలా అలంకరించినప్పుడు చాలా సంతోషం అనిపించింది. చక్కగా అమ్మవారు ఇంట్లో వెలిసినట్టు కుదిరింది. నాకు అది చాలా సంతోషాన్ని ఇచ్చింది, హ్యాపీ అనిపించింది. సో చాలా హ్యాపీగా అద్భుతంగా నా పూజ అయితే నేను చేసుకోగలిగాను అమ్మవారి దయ వల్ల. ఇంకా నెక్స్ట్ డే, ఇది అలంకరించిన నెక్స్ట్ డే మార్నింగ్ అన్ని వంటలు చేస్తుండగా వంకాయ బజ్జీ చేద్దాము, అదొక రకమైన పిండి వంట చేద్దాము అన్నప్పుడు నాకు దాంట్లో ఓంకారంలా అనిపించింది. సో నాకు వెంటనే ఆ ఫోటో తీసుకొని చాలా సంతోషించాను. అండ్ అదే కాకుండా పూజ చేసుకొని వ్రతకథ చదువుకున్నాక మేము నైవేద్యాన్ని పెడతాం, మహానైవేద్యాన్ని. సో మహానైవేద్యానికి పులిహార, దద్దోజనం అండ్ గోధుమ రవ్వ కేసరి చేశాను అండ్ వంకాయ బజ్జీ కూడా. సో ముందు రోజు నేను ఐదు రకాల పిండి వంటలు అండ్ నెక్స్ట్ డే ఈ పులిహార, దద్దోజనం కలిపి మొత్తం తొమ్మిది రకాల వంటలు తొమ్మిది తొమ్మిది లెక్కన అమ్మవారికి నివేదించుకున్నాను. సో ఇదండి మా ఇంట వరలక్ష్మి వ్రతకథ. మీ అందరికీ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our YouTube channel Nigama Swaraalu.
మహాలక్ష్మీదేవ్యై నమః. మహాలక్ష్మీదేవ్యై నమః. మహాలక్ష్మీదేవ్యై నమః. మహాలక్ష్మీదేవ్యై నమః.
Thanks for watching.